అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, నీరు ఎలా తాగాలి? ఇస్లాం, హదీస్ మరియు శాస్త్ర విజ్ఞానం. నీరు మన జీవనాధారం. నీటిని సరైన విధంగా తాగడం మన ఆరోగ్యానికే కాకుండా మన ఆత్మీయతకు కూడా మేలు చేస్తుంది. ఈ విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు స్పష్టంగా నేర్పించారు. ఇందులో మరింత విశేషం ఏంటంటే, శాస్త్రవేత్తలు కూడా ఖురాన్, హదీస్ తెలిపిన నీరు తాగే పద్ధతులను పరిశీలించి వాటి ప్రాముఖ్యతను అంగీకరించారు. 1. నీరు తాగేటప్పుడు బిస్మిల్లాహ్ చెప్పితే ఏమవుతుంది? నీటిపై బిస్మిల్లాహ్ అనడం వల్ల దాని molecule structure, water molecular structure మారిపోతుంది. Dr. Masaru Emoto అనే జపాన్ శాస్త్రవేత్త ఒక ప్రయోగం చేశారు. ఒకే రకమైన నీటిని రెండు గ్లాసుల్లో నింపి ఒక గ్లాస్కు మంచి పదాలు బిస్మిల్లా చెప్పారు. మరొక గ్లాస్కు చెడు పదాలు హేట్, యాంగర్ చెప్పారు. ఫలితంగా మంచి పదాలు చెప్పిన నీటి మొలెక్యూల్స్ అందమైన హైడ్రోజన్ బాండ్ క్రిస్టల్స్ లా మారాయి. చెడు పదాలు చెప్పిన నీటి మొలెక్యూల్స్ అసంబద్ధంగా, వికృత రూపంలో కనబడ్డాయి. అంటే బిస్మిల్లాహ్ అనడం నీటిని శుద్ధం చేస్తుందని శాస్త్రపరంగా కూడా నిరూపించబడింది. హదీస్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ పేరుతో తినండి, అల్లాహ్ పేరుతో త్రాగండి, అది బరకత్ను తెచ్చిపెడుతుంది. బుఖారీ. 2. నీటిని ఎలా తాగాలి? హదీస్ ప్రకారం కూర్చొని తాగాలి. నిల్చొని తాగడం కన్నా కూర్చొని తాగడం ఆరోగ్యకరం. 3 ఊపిరులతో తాగాలి. నీటిని ఒక్కసారిగా కాకుండా 3 సార్లు ఆగి తాగాలి. పాత్ర, గ్లాస్ ఉపయోగించాలి. తాగే ముందు బిస్మిల్లాహ్ చెప్పాలి. తాగిన తర్వాత అల్హమ్దులిల్లాహ్ చెప్పాలి. రాత్రివేళ ఎక్కువ నీరు తాగకుండా జాగ్రత్త వహించాలి. దీనివల్ల నిద్రలో అంతరాయం కలుగుతుంది. హదీస్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 3 ఊపిరులతో నీరు తాగేవారు. ఆయన అన్నారు, ఇది దాహాన్ని తీరుస్తుంది, ఆరోగ్యకరం, శరీరానికి మేలు చేస్తుంది. ముస్లిం, అహ్మద్. 3. శాస్త్రీయ కారణాలు, సైంటిఫిక్ బెనిఫిట్స్. ఒక్కసారిగా ఎక్కువ నీరు తాగితే మెదడుపై ఒత్తిడి పెరుగుతుంది. ఒక్కసారిగా ఎక్కువ నీరు తాగితే కిడ్నీలు మరియు మెదడు, బ్రెయిన్ పై ప్రభావం చూపుతుంది. మెదడుపై ప్రభావం. ఎక్కువ నీరు ఒక్కసారిగా తాగితే రక్తంలో సోడియం స్థాయిలు తగ్గిపోతాయి, హైపోనత్రేమియా. ఇది మెదడు కణాలను ఉబ్బిపోతే గందరగోళం, మైకం, తలనొప్పి, తీవ్రమైన పరిస్థితుల్లో గుండె ఆగిపోవడం కూడా జరగొచ్చు. కిడ్నీలపై ప్రభావం. కిడ్నీలు అధిక పరిమాణంలో నీటిని వెంటనే ఫిల్టర్ చేయలేకపోతే ఎక్కువ ప్రెజర్ పడుతుంది. దీనివల్ల ఎలక్ట్రోలైట్ అసమతుల్యత ఏర్పడి శరీరానికి అవసరమైన ఖనిజ లవణాలు తగ్గిపోతాయి. ఒక్కసారిగా ఎక్కువ నీరు తాగినప్పుడు లివర్పై కంటే కిడ్నీలు, రక్తంలో సోడియం స్థాయిలు మరియు మెదడు ఎక్కువ ప్రభావితమవుతాయి.
కానీ హైపోనట్రేమియా వల్ల నీటితో ఒత్తిడిలో ఉన్న కిడ్నీలు సరైన విధంగా పనిచేయకపోతే ఇది పరోక్షంగా లివేర్పై ప్రభావం చూపించవచ్చు. కూర్చొని తాగితే శరీరంలో నీరు సరిగ్గా హరించబడుతుంది. 3 ఊపిరులతో తాగితే ఆకస్మిక ఆమ్లత అసిడిటీ తగ్గుతుంది. బిస్మిల్లాహ్ వల్ల నీటిలోని మైక్రోపార్టికల్స్ శుద్ధమవుతాయి. ఇది శాస్త్రీయంగా నిరూపించబడింది. ఇస్లాం మనకు చెప్పిన ప్రతి విషయంలో శాస్త్రీయ ప్రయోజనం ఉంది. 4. నిల్చొని నీరు తాగకూడదా? కూర్చొని తాగడం సున్నత్, కానీ కొన్ని సందర్భాల్లో నిల్చొని తాగినప్పటికీ హానికరం కాదు. 5. నీరు ఎలా తాగకూడదు? నిల్చొని నీరు తాగకూడదా? ఒక్కసారిగా ఎక్కువ నీరు తాగకూడదు, శరీరాన్ని దెబ్బతీస్తుంది. చెడు చెంచాలతో డైరెక్ట్ బాటిల్ తాగకూడదు, హిజీన్ దృష్టికోణంలో మంచిది కాదు. వేడి నీటిని వేగంగా తాగకూడదు, అవయవాలకు హానికరం. రాత్రి ఎక్కువగా నీరు తాగకూడదు, కిడ్నీల పనితీరును ప్రభావితం చేస్తుంది. 6. నీటిని సంరక్షించాలి. ఇస్లాం స్పష్టమైన ఉపదేశం. నీరు వృధా చేయకూడదు. వడపోత ప్యూరిఫికేషన్ చేసి తాగాలి. నీటి ప్రాముఖ్యతను పిల్లలకు నేర్పించాలి. హదీస్: నీరు వృధా చేయకూడదు, అయినప్పటికీ నది ఒడ్డున ఉన్నా. ఇబ్న్ మాజా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన విధంగా నీరు తాగితే ఆరోగ్యానికి మేలు, అల్లాహ్ సన్నిహితం కలుగుతుంది. బిస్మిల్లాహ్ చెప్పడం ద్వారా నీటి రసాయన మూలకాలు మారిపోతాయి, శుద్ధమవుతాయి. కూర్చొని 3 ఊపిరులతో బిస్మిల్లాహ్ చెప్పి తాగడం ఆరోగ్యానికి శ్రేయస్కరం, సున్నత్ ప్రకారం ఉత్తమం. నీటిని వృధా చేయకుండా సమర్థవంతంగా ఉపయోగించుకోవడం మన బాధ్యత. అల్లాహ్ మనందరినీ ఈ సున్నత్ అలవాట్లను పాటించేలా చేస్తునుగాక. జజాకల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.